వస్తున్నారు.
పంతొమ్మిదవ తారీఖు శుక్రవారం నాడు జరిగే లంబాడీల ఐక్య వేదిక ఆత్మగౌరవ సభ ఆత్మగౌరవ సభకు యువకులందరూ ప్రయత్నం చేసి చేస్తున్న ఈ కార్యక్రమానికి మా తెలంగాణ రాష్ట్రం నుంచి లంబాడీల నాయకులందరూ తప్పకుండా రావాలని విజ్ఞప్తి చేయడానికి జరిగింది. మాకు దుష్ప్రచారం అయితే జరుగుతుంది. లంబాడీలు గిరిజనులు కాదు.
వాళ్ళ భుజాల మీద తుపాకులు పెట్టి కాలుస్తుంటే అమాయకంగా బలి అవుతున్న మా సోదరులు, మరి లంబాడీలు గిరిజనులు కాదు, వాళ్లను ఎస్టీ జాబితా నుంచి తెలి తొలగించాలని చెప్పి ప్రయత్నం జరు చేస్తూ ఉన్నారు. వారు కాదు ఇంకెవరు, ఇవాళ కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరు అనుకున్నా మనల్ని తీసేయలేరం చేస్తున్నారు. మనం అందరం కూడా ఈ గౌరవ భారత పార్లమెంట్, లోక్సభ, రాజ్యసభ, గౌరవ రాష్ట్రపతి ద్వారా అయిన చట్టం ద్వారా మాత్రమే మనం ఈ జాబితాలో చేర్చబడ్డాం. ఎవరు దీనికి తీసేసే సాహసం చేయరు. కానీ ఈ జాతి బిడ్డలందరూ ఏ విధంగా ఒక పని అనుకుంటే ఎంత నిజాయితీతో, ఎంత కష్టంతో పనిచేసి నిరూపిస్తారో, పంతొమ్మిదో తారీఖు ఇందిరా పార్క్లో జరిగే ఈ లంబాడీల ఆత్మగౌరవ సభను కూడా అంతే గొప్పగా జయప్రదం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లంబాడీ గిరిజన బంజారా సోదరులకు మీ ఆడబిడ్డగా నేను రెండు చేతులు జోడించి మా విజ్ఞప్తి కరిచు, నేను రెండు చేతులు జోడించి సేవే నావణం అప్పుడు.
నమస్కారాలు. బంజారా హిల్స్లోని సేవాలాల్ బంజారా భవన్లో ఈరోజు వచ్చే పంతొమ్మిది శుక్రవారం నాడు లంబాడీల ఆత్మగౌరవ పేరుతో ఒక సభ నిర్వహించడానికి పోస్టర్ ఆవిష్కరణ జరిగింది. ఈ పోస్టర్ ఆవిష్కరణలో అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు, మాజీ మంత్రివర్యులు రవీందర్ నాయక్ గారు, మాజీ మంత్రి సత్యవతి గారు, మాజీ మంత్రి అమర్ సింగ్ నాయక్ గారు, తిలావత్ గారు, మాజీ ఎంపీ కవిత గారు, అదేవిధంగా కుల కుల సంఘాలకు సంబంధించింది రాంబాల్ నాయక్ గారు, ఉద్యోగాల సంఘాలకు సంబంధించి సురేష్ నాయక్ గారు, అదేవిధంగా విద్యార్థి సంఘాలు అంటే దీన్ని ఎవరైతే ముందు నడపాలి, దీన్ని భవిష్యత్తు మాది, మేము దీన్ని కాపాడుకోవాలని తాపత్రయం పడుతున్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీతో ఇతర యూనివర్సిటీలకు సంబంధించిన విద్యార్థులతో పాటు మన జనసేన సంపత్ నాయక్, చాలామంది విద్యార్థులు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి వాళ్ళ ఒక పోస్టర్ రిలీజ్ చేశాం. ఏంటిదంటే, ఈ దేశంలో ఒకే వేష భాష భూషణాలు ఉన్నటువంటి పన్నెండు కోట్ల బంజారాలు ఈ దేశం కోసం అహర్నిశలు కృషి చేశారని, ఈ బంజారాలను గిరిజనుల తెగలో డెబ్భై సంవత్సరాల కిందనే కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ త్రీ ఫార్టీ టూను అనుసరించి వాళ్ళను గిరిజన తెగలలో చేర్చారు. ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్లను పంతొమ్మిది వందల యాభై ఆరులోనే గిరిజనులుగా హోదా పొంది ఇప్పటికీ ఆ ఫలాలను అందుకుంటున్నారు. తెలంగాణలో ఉన్నటువంటి లంబాడీలు ఒక ఇరవై సంవత్సరాలు ఆలస్యంగా అన్యాయం జరిగినా వాళ్ళు గిరిజనులుగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి తెలంగాణలో రాజ్యాంగ భద్రత పొంది వాళ్ళు కూడా పొందుతున్నారు. ఇటువంటి సందర్భంలో అంటే ఒకరు డెబ్బై సంవత్సరాల నుంచి, ఇంకొకరు యాభై సంవత్సరాల నుంచి గిరిజన తెగలో ఉన్నటువంటి వాళ్లను అరవై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు కొంతమంది ఇది సుగాలీలు, లంబాడీలు గిరిజనులు కాదని ఒక సుప్రీంకోర్టులో వాద్యం దాఖలు చేయడం ఇది బంజారా జాతిని కలిచివేసింది. మేము ఏం అడుగుతున్నామంటే ఒకటికి నాలుగు సార్ల పంతొమ్మిది వందల యాభై ఆరులో ఒకసారి గిరిజనులుగా కేంద్ర ప్ర అది భారత ఉభయ సభలలో, భారత పార్లమెంట్ ఉభయ సభలలో చట్టమైనటువంటి లంబాడీలు, భారత గెజిట్ ద్వారా పబ్లిష్ అయినటువంటి వాళ్ళు, అదేవిధంగా రెండోసారి పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో మరొకసారి, మూడోసారి రెండు వేల మూడులో బంజారా తెగను కలిపినప్పుడు, నాలుగోసారి మొన్న విభజన జరిగినప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో కొనసాగినటువంటి గిరిజన తెగలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొనసాగినటువంటి గిరిజన తెగలు రెండు గిరిజ రాష్ట్రాల్లో కొనసాగుతాయని చట్టభద్రత కలిగించిన తర్వాత అరవై నాలుగు సంవత్సరాల ఇది ఏం దౌర్భాగ్యమో అర్థం కావడం లేదు. మిత్రులారా, ఇది ఎవరినో ఉద్దేశించింది కాదు, నన్ను కూడా టార్గెట్ చేస్తున్నారు. అంటే మూర్ఖులు, వాడికి ఏం తెలియదు కనుక టార్గెట్ చేస్తే నేను ఏం చేయలేను. ఈ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ముప్పై రెండు గిరిజన తెగలు ఉన్నాయి తెలంగాణలో. ఈ ముప్పై రెండు గిరిజన తెగల జనాభా పది శాతం అయితే అందులో ఒకే తెగ ఒకే భాష మాట్లాడే లంబాడీలు ఏడు శాతం, అది ప్రభుత్వం నిర్ధారించింది, నేను కదా. మిగిలినటువంటి ముప్పై ఒక్క తెగల గిరిజనుల శాతం మూడు శాతం. ఎందుకు, ఏంది అసలు సమస్య ఏంది మాకు అర్థం కావడం లేదు. ఏదైనా ఉంటే ప్రభుత్వం దగ్గరికి పోదాం, ప్రభుత్వం మీకు ఏ రకమైన సహాయం కూడా చేయవచ్చు, చేస్తుంది కూడా. ఎందుకంటే ఆదిమ జాతులు ఇంకా అభివృద్ధి చెందినటువంటి వాళ్ళ కొరకేమో నేను పార్లమెంట్లో కొట్లాడి ఇక్కడ మాట్లాడుతూ ఉంటే, నువ్వు కేంద్రం డెబ్బై సంవత్సరాల కింద ఇచ్చినటువంటి హక్కులను హరించడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావా ప్రభుత్వం చేయిస్తుందా? ఎందుకు చెప్పవలసి వస్తుంది ఇది?